అరే యమున చీరలకి లైనింగ్లు అడిగింది కదా, కస్టమర్స్ లేరు, ఇచ్చేసి వస్తే అయిపోతుంది. ఈ కలర్స్ యమునా ఏవో ఫంక్షన్స్ ఉన్నాయి, చీరలకు లైనింగ్స్ కావాలన్నావు, తెచ్చిన చూడు పది.
షాప్కి వచ్చినప్పుడల్లా నన్ను మోసం చేస్తుంది కదా, ఇప్పుడు నేనే ఇస్తాగు.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
తొమ్మిదే ఉన్నాయి కదా అక్క?
అవునా, తొమ్మిదే ఉన్నాయా? ఒకటి రెండు మూడు ఏడు ఎనిమిది ఉన్నాయి కదా యమునా, తొమ్మిది అన్నా ఒకసారి చూడు.
ఎనిమిదా? అమ్మాయి అక్కతోటి. అయ్యో చూసుకోలేదు అక్క, కింద పడ్డది. ఇదిగో తొమ్మిది ఉన్నాయి.
అవునా, తొమ్మిది ఉన్నాయా? అయ్యో యమునా ఇక్కడ కూడా కింద పడ్డది, నేను కూడా చూసుకోలే. ఇక మొత్తం పది ఉన్నాయి, తీసుకో.
ఈ అమ్మాయి అక్కని మోసం చేద్దాం అంటే మళ్ళీ నాకే పడుతుంది. ఎప్పుడో అప్పుడు చిక్కకపోతుందా? సరే అక్క.
సరే యమునా వస్తా. నన్నే మోసం చేద్దామని చూస్తావా? ఈ సుధతో పెట్టుకుంటే శుద్ధ ముక్కను కూడా పిండి వేసి ముగ్గేసేటట్టు చేస్తా.
అబా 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 ఆహా అట్టా.